అందరికీ నమస్కారం. Welcome to our kitchen creations. ఈరోజు బోటీ కూర తయారు చేయ విధానం ఈ వీడియోలో చూపిస్తాను. మీ అందరికీ కనుక ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తీసుకుని శుభ్రంగా వేడి నీళ్ళల్లో కడుక్కున్న కడుక్కోవాలి. బోటి, టమేటా, ఉల్లిగడ్డలు, సన్నగా తరిగిన ఉల్లిగడ్డలు, ఒక ఐదారు పచ్చిమిర్చి, కరేపాకు, కొత్తిమీర, గరం మసాలా, అల్లం పేస్ట్, మిర్చి పౌడర్, ధనియాల పౌడర్, ఉప్పు, పసుపు. కుక్కర్ స్టవ్ మీద పెట్టుకొని మూడు స్పూన్లు నూనె వేసుకోవాలి. గరమైన తర్వాత కొద్దిగా గరం మసాలా వేసుకోవాలి. మిర్చి, తరిగి పెట్టుకున్న ఉల్లిగడ్డలు. ఇప్పుడు దూరగా వేగిన ఉల్లిగడ్డలు మంచిగా దూరగా వేగిపోయినాయి. ఇందులో ఒకటిన్నర స్పూన్ అల్లం పేస్ట్ వేసుకోవాలి. ఒక స్పూన్ పసుపు పొడి వేసుకోవాలి. కోసి పెట్టుకున్న టమాటాలు వేసుకోవాలి. ఇప్పుడు బోటి వేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడంత ఉప్పు వేసుకోవాలి. నేను రెండున్నర స్పూన్ వేస్తున్నాను. వీటిలో ఒక రెండు గ్లాసుల నీళ్లు వేసుకోవాలి. మూత పెట్టేసి ఒక ఏడు ఎనిమిది విజిల్స్ వచ్చే వరకు కుక్కర్లో బోటీని ఉడికించుకోవాలి. బోటి మెత్తంగా ఉడికిపోయింది. ఇందులో మిర్చి పౌడర్ ఒక రెండున్నర స్పూన్ కలుపుకోవాలి. ధనియాల పొడి ఒకటి కొద్దిగా కలుపుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు గరం మసాలా పైనుంచి ఇలా వేసుకోవాలి. వేసి సిమ్లో పెట్టేయాలి. కొత్తిమీర వేసి గార్నిష్ చేసుకోవాలి. మన బోటి కూర రెడీ. ఇది చపాతీలో, పరోటాలో, అన్నంలోకి చాలా టేస్టీగా ఉంటుంది. మెత్తంగా ఉడికిపోయింది బోటి, చాలా టేస్టీగా ఉంటుంది.